తొమ్మిదవ బూత్లో ఒక్క ఓటు మెజారిటీ వచ్చినా మా పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసరడం జరిగింది అతను. మేము విఘ్నతతో మేము ఎంత కష్టపడాలో అంత కష్టపడుతూ ఆ రోజు నుంచి శ్రమించుకుంటూ కష్టపడుతూ ఎలక్షన్ మొత్తం పూర్తి అవ్వడం జరిగింది. ఆ తంతంతా పూర్తయిన తర్వాత అసెంబ్లీకి వచ్చేసరికి ముప్పై తొమ్మిదవ బూత్ ఒక్కటి ఈ కాన్స్టిట్యున్సీలో ఎంచలే, కానీ పార్లమెంటుకు వచ్చేసరికి మా బూత్ ఎంచడం జరిగింది. ఈరోజు మేము పార్లమెంటుకు ఎంచింటే బూత్ మొత్తం కౌంటింగ్ జరిగితే ముప్పై తొమ్మిదవ బూత్లో ఎనభై తొమ్మిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ రావడం జరిగింది. అది ఏదో ఇబ్బందితో ముప్పై అసెంబ్లీకి ఎంచలేదు, కానీ ముప్పై తొమ్మిదోది పార్లమెంట్ అయితే ఎంచడం జరిగింది. ఈరోజు నైతికంగా మీకు సిగ్గు మానం ఇంకోటి ఏదన్నా ఉంటే ప్రగల్భాలు పలికినారు కదా, ఈరోజు మీ పదవికి రాజీనామా చేసి ఓ మూల కూర్చోండి. ఈ పంచాయతీకి ఏం చేయాలో, ఈ ఊరికి ఏం చేయాలో, ఈ బూత్కి ఏం చేయాలో, లేకపోతే ఈ నియోజకవర్గంలో ఏం చేయాలో కందికుంట ప్రసాద్ అన్నగారి ఆదేశాలతో ఆయన చొరవ ఆయనతో చొరవ తీసుకొని ఈ ఊర్లను ఎట్లా డెవలప్ చేయాలో మాకు తెలుసు, నీట్గా చేస్తాం. ఎప్పుడైనా ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకోండి.
నోరు మీద మాట్లాడతారు.
పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఆ ముప్పై తొమ్మిదో బూత్లో మాకు ఓట్లు లేవు ఓట్లు లేవు అని ప్రగల్భాలు పలికిన నాయకులందరూ కూడా ఇప్పటికైనా నోరు మూసుకొని ఎవరి ఇళ్ళలో కూర్చోండి అని పూర్తి స్థాయిలో తెలియజేయడం జరుగుతుంది.